జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా. ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి దేవుని వాక్యం. యోహాను సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 54 వచనాలు ఉంటాయండి. యోహాను సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం నుండి చివరి వరకు 54 వచనాలు ఉంటాయి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ, సువార్తికులందరూ, సంఘ పెద్దలందరూ, క్రైస్తవులందరూ కూడా చదవండి, నిదానంగా చదవండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 54 వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి. మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, సర్వాధికారైన దేవుడు భూలోకములో ఆయన ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు బోధకుడిగాను, సేవకుడిగాను, ప్రసంగికుడిగాను ఆయన ఈ లోకములో సువార్త చేశాడు. పరలోక రాజ్యం గురించి, పాతాళం గురించి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యం గురించి సువార్తను ప్రకటించే సువార్తికుడిగా పనిచేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తైన దేవుడు. ఆయన యాకోబు బావి దగ్గర ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప సేవకుడు, గొప్ప దేవుడు, సర్వాధికారైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సర్వ సృష్టికి సర్వ మానవులకి దేవుడైన యేసుక్రీస్తు దేవుడు తాను తాను తగ్గించుకొని ఏం చేశాడు? ఆయన బోధకుడిగా యాకోబు బావి దగ్గర ముందే వెళ్ళి కూర్చున్నాడు. ఈ ప్రపంచంలో ఆయన కంటే గొప్ప బోధకుడు ఎవరు పుట్టడు, పుట్టబోడు. అంత గొప్ప దేవుడైన యేసుక్రీస్తు దేవుడు బోధకుడిగా వెళ్ళి యాకోబు బావి దగ్గర ముందు వెళ్ళి కూర్చున్నాడు. సమరయ స్త్రీ అని ఒక వ్యభిచారి, సమరయ స్త్రీ అని ఒక వ్యభిచారి, ఘోరమైన వ్యభిచారి, భయంకరమైన వ్యభిచారి, మట్ట మధ్యాహ్నము నీళ్లు చేదుకోవటానికి యాకోబు బావి దగ్గరకు వస్తుందని యేసు ప్రభు ముందే వెళ్ళి సమరయ స్త్రీకి ఒక్కదానికి బోధించటానికి, వాక్యమును చెప్పటానికి యేసుక్రీస్తు దేవుడు ముందే వెళ్ళి యాకోబు బావి దగ్గర కూర్చొని సమరయ స్త్రీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు సేవకులు చాలా మంది చిన్న కూడికన్నా పెద్ద కూడికన్నా ముందొచ్చి కూర్చోరు.
ముందొచ్చి కూర్చుంటే వాళ్ళకి లెవెల్ తగ్గుతుంది, అవమానం అనుకుంటారు సేవకులు. యేసు ప్రభు ముందే ఒక్క స్త్రీకి బోధ చేస్తానికి ముందెళ్ళి కూర్చొని ఆ స్త్రీ కోసం యాకోబు బాయికాడ ఎదురు చూస్తున్నాడు. సేవకులు ఎవరైనా బైబిల్ చదువుతున్నారా? సేవకులు ఏ మీటింగ్ పెట్టినా యాదానికి చూసుకో వెనక్కి వస్తారండి. అందరు వచ్చిర్రా, మంది వచ్చిర్రా, మంది బాగా వచ్చిర్రా అని. ఏమిటికి పనికిరాని సేవకుడు, ఏమిటికి పనికిరాని మానవుడు, సృష్టికర్తన దేవుడే ముందు వెళ్ళి యాకోబు బాయికాడ కూర్చున్నాడు ఒక్క స్త్రీకి బోధించడానికి. చాలా మంది సేవకులు వాక్యం చెప్పడానికి రమ్మని నేనే పిలిస్తే ఎంతమంది వస్తారు, ఎంత ఇస్తారని అడుగుతారు. ఎంతమంది వస్తారు, ఎంత ఇస్తారు? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సమరయ స్త్రీకి ఒక్క దానికి బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క స్త్రీకి బోధించాడు. ఎంత గొప్ప దేవుడైనా సృష్టికర్తని దేవుడు, బోధకులకే బోధకుడు, సేవకులకే సేవకుడు, సువార్తికులకే గొప్ప సువార్తికుడైన యేసు ప్రభు ఒక్క స్త్రీకి బోధించాడు. చదువుతున్నారు బైబిల్? యోహాను సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 54 వచనాలు నెమ్మదిగా చదవండి. నాతోటి జత పని వారు సేవకులందరూ కూడా, సువార్తికులందరూ కూడా మారు మనస్సు పొంది యేసు ప్రభుని ఘనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీకి యేసుక్రీస్తు దేవుడు వాక్యాన్ని బోధించాడు. ఆ సమరయ స్త్రీ వ్యభిచారి, మంచిది కాదు. కానీ ఆమెకు యేసు ప్రభు ఆమెను దర్శించి వాక్యం బోధించినాక ఆమె మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు బోధన అంగీకరించి, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతో ఆరాధించవలెనని బోధించాడు. దేవుడు సృష్టికర్తన దేవుడు ఆత్మ గనక ఆరాధించువారు ఆత్మతోను సత్యంతో ఆరాధించాలని ఆమెకు బోధిస్తే, ఆ స్త్రీ తమ కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి పిల్లల్ని, పెద్దల్ని, ముసలి ముక్కని, స్త్రీలను, పురుషులు, ఊర్లను మొత్తం అందరూ యేసుక్రీస్తు దేవుని పాదాల దగ్గరికి నడిపించింది. దేవునికి మహిమ కలుగును గాక. సమరయ స్త్రీ గొప్ప సేవకురాలు కాదు, ట్రైనింగ్ చేసిన ఆమె కాదు, బైబిల్ ట్రైనింగ్ చేసిన ఆమె కాదు, ప్రార్థన పరురాలు కాదు, సంఘస్థురాలు కాదు, సంఘ పెద్ద కాదు, విశ్వాసురాలు కాదు, పాపాత్మురాలు, వ్యభిచారి. కానీ యేసుక్రీస్తు దేవుడు ఎప్పుడైతే దర్శించినో, యేసు ప్రభు బోధ ఎప్పుడైతే వినో, ఆమె మనసు మారి, ఆమె బుద్ధి మారి, ఆలోచన మారి, గుణము మారి, యేసుక్రీస్తు దేవునికి దగ్గరికి ఆ సమరయులనందరినీ యేసు ప్రభు నేను మెస్సయ్యని చూశాను, నేను మెస్సయ్యని కనుక్కున్నా, రండి అని అందరు తీసుకొచ్చి ఈయన నిజముగా లోకరక్షకుడు చూడండి అని చూపించింది. నిజముగా లోకానికి రక్షకుడు యేసుక్రీస్తు అని ఊరలకల్లా చూపించి యేసు ప్రభు దగ్గరికి నడిపించింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు బతుకున్న సేవకులు, నాతోటి జత పని వారు, సువార్తికులు ఇలాగా యేసు ప్రభు సన్నిధికి నడిపిస్తున్నారు మందిరానికి.
యేసుక్రీస్తు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘములో అనేకులని నడిపించాలండి సేవకులు, సువార్తికులు. అట్లా నడిపించకుండా సేవకులు ఏం చేస్తారంటే, ఆ చర్చి నుండి ఒక ఇద్దరిని, ఈ చర్చి నుండి ఇద్దరిని, వాళ్ళున్నారు వీళ్ళున్నారు అని విశ్వాసులనే జమేసుకుంటున్నారు. చర్చికి వెళ్తానే మీ చర్చి ఆరాధన బాగాలేదు, మా చర్చి ఆరాధనకి రండి, మీ చర్చి పాస్టర్ సరిగ్గా బోధ చేయడు, మా చర్చి కాడికి రండి అని చర్చిలో వెళ్ళే విశ్వాసుల చుట్టే తిరుగుతున్నారు. చర్చిలకు తిరిగి ప్రార్థన పరులు, కానుకలు ఇచ్చేవారు ఎవరో వాళ్ళ చుట్టూ తిరిగి సేవకులు, ఒకసారి మా చర్చికి రండి చూడండి అని భూమి మీద బతుకున్న సేవకులు అందరూ చేసే పని ఏంటంటే, ఆ సేవకుని ఈ సేవకుని, ప్రతి చర్చిలో ఏదో అసమాధానాలు ఉంటాయి, ప్రతి చర్చిలో ఏదో గొడవలు ఉంటాయి. దాన్ని క్యాచ్ చేసుకొని వీళ్ళ చర్చికి నడిపిస్తుంటారు సేవకులు. వాళ్ళు మా చర్చి పెద్ద సేవకుడు, పెద్ద చర్చి కుప్పేసుకుంటారు. ఎట్టా తెలుసా? సిక్కింటికల లెక్క. సిక్కింటికలో ఏం చేస్తాడు? ఆయిల్ ఈలు తిరిగి ఎంటికలన్నీ కుప్ప చేసుకుంటాడు. లబ్బర్ పీకలు ఇచ్చో గిన్నెలు ఇచ్చో ఏవో చేసి చిక్కెంటికలన్నీ జమేసుకొచ్చి చిక్కెంటికలన్నీ సాఫ్ చేసి మళ్ళీ సౌరం కట్టి, సౌరం కట్టి మళ్ళీ అదే గల్లీలో తిరుగుతాడు, సౌరం సౌరం అని. ఆ సౌరం ఎవరు పెట్టుకుంటారు? ఎంటికలు లేని స్త్రీ కొనుక్కొని పెట్టుకుంటుంది. నా జడ పెద్దగా ఉందని చెప్పుకుంటుంది. అలాగనే ఈ సేవకులు వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని కుప్ప చేసుకొని నా సంఘం పెద్దది, మా చర్చి పెద్దది, మా సంఘస్థులు, మా చర్చికి వచ్చినంత సంఘస్థులు ఏ చర్చికి రారని గర్వపడుతున్నారు సేవకులు, అతిశయపడుతున్నారు సేవకులు. భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకం సంతోషిస్తుందని యేసు ప్రభు చెప్పాడు. ఒక పాపి కొరకు సువార్త చేస్తున్నారా? ఒక నరహంతుడి కొరకు సువార్త చేస్తున్నారా? ఒక వ్యభిచారికి సువార్త చేస్తున్నారా? ఒక దొంగకి సువార్త చేస్తున్నారా? ఒక తాగుబోతుకి సువార్త చేస్తున్నారా? ఒక మోసగానికి సువార్త చేస్తున్నారా? ఒక పాపాత్ములకి సువార్త చేసి ప్రభువైన యేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘంలో చేరుస్తున్నారు సేవకులు, సువార్తికులు ఎవరైనా? లేదండి. నేను చేస్తున్నా దేవుని బిడ్డలారా, నేను నా శరీరం సహకరించని బట్టి రాత్రంతా వెళ్ళి బస్ స్టాండ్ రోడ్ల మీద అక్కడెక్కడ తిరిగి వ్యభిచారులకు సువార్త చేస్తున్నా. కొంతమంది నా దోస్తులకి సేవకులు తెలుసు, వ్యభిచారులకి యేసుక్రీస్తు దేవుని సువార్త చెప్తున్నా. నువ్వు వ్యభిచారులకి ఎందుకు చెప్తావు సువార్త అని కొందరు అంటున్నారు. మరి ఎవరు చెప్పాలి సువార్త? క్రైస్తవులకి, క్రైస్తవ నేతలకి, క్రైస్తవ పెద్దలకి, క్రైస్తవ పిల్లలకి సువార్త చెప్పాలా? ఎవరు చెప్పాలి చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వ్యభిచారికి సువార్త చెప్పాడు. సమరయ స్త్రీ వ్యభిచారికి సువార్త చెప్పి ఆమె ఒక్కతి మారితే ఊర్లలో ప్రభు దగ్గరికి నడిపించింది. నేను అట్లా కష్టపడంగా కష్టపడంగా వ్యభిచారులకి, దొంగలకి, తాగుబోతులకి, మోసగాళ్ళకి, అన్యాయస్తులకి సువార్త చెప్తున్న యేసుక్రీస్తు దేవుని గురించి, ఎంత గొప్ప దేవుడో, యేసు ప్రభు పాపులందరి కొరకు చనిపోయినాడని సువార్తని, క్రీస్తు సువార్తని క్రీస్తు జన్మ గురించి చెప్తున్నా సువార్త, క్రీస్తు మరణం గురించి చెప్తున్న సువార్త, క్రీస్తు పునరుత్థానం చెప్తున్న సువార్త, క్రీస్తు ఆయన రెండో రాకడ గురించి సువార్త ప్రకటిస్తున్నాండి. అట్లా చాలా మందికి సువార్త వ్యభిచారులకు వాళ్ళకి వీళ్ళకి చా దాకు, బిస్కెట్లు తినిపించు, వాళ్ళకి టిఫిన్ చేయించు, రోడ్ల మీద ఉన్న అలాగే చేసుకుంటూ చేసుకుంటూ నేను సువార్త చెప్తే ఒక ఐదు మంది వ్యభిచారులు యేసు ప్రభు దయను బట్టి మారు మనసు పొందారండి. ఐదు మంది స్త్రీలకి నేను బాప్తిసం ఇచ్చాను. వ్యభిచారకి, వ్యభిచారం చేసుకొని జీవనాధారం జరిగే స్త్రీలకి కష్టపడంగా కష్టపడంగా ప్రయాసపడంగా రాత్రి పగలు నిద్ర లేకుండా వారికి యేసు ప్రభు ప్రేమను చూపించి వాళ్ళని ఆదరించి నా దగ్గర ఉన్న 1000, 500 వాళ్ళకి ఖర్చులకి ఇచ్చి అలాగే వాళ్ళని ధైర్యపరిచి సువార్త చెప్పంగా ఐదు మంది వ్యభిచార స్త్రీలు మారు మనసు పొందితే యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిసములు ఇచ్చిన. బాప్తిసం ఇచ్చినాక ఇప్పుడు వాళ్ళు ఇళ్ళలో పని చేసుకొని బతుకుతున్నారు, సంఘ సావాసానికి వస్తున్నారు, చర్చిలకు వెళ్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి కానుకలు ఇస్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తున్నారండి. ఐదు మంది వ్యభిచారమైన స్త్రీలు మారారు. నేను వాళ్ళ కొరకు నేను ప్రయాసపడుతున్న ప్రతిరోజు రాత్రి కూడా నేను నిద్ర కాయలేను. నాకు షుగరు ఉంది, షుగర్ వలన నా శరీరం సహకరించదు. కొన్నిసార్లు లేచిపోతున్న యేసుక్రీస్తు ప్రభు వారు వ్యభిచారైన సమరయ స్త్రీకి సువార్త చెప్పి ఆమెనికి మారు మనసు వచ్చడానికి వాక్యం చెప్పాడు కదా. ఆమె ఒక్కతి మారితే ఊరల నల్ల యేసు ప్రభు పాదాల దగ్గరికి నడిపించింది కదా. ఒక్క వ్యభిచారి మారిన, ఒక్క దొంగ మారిన, ఒక నరహంతకుడు మారిన, ఒక పాపాత్ముడు మారిన, ఒక అబద్ధికుడు మారిన, ఒక మోసగాడు మారితే వాళ్ళు అనేకులను యేసు ప్రభు మందిరానికి నడిపిస్తారు. వాళ్ళే యేసుక్రీస్తు ప్రభు చర్చికి మనుషులను నడిపిస్తారండి. సేవకులారా, ఈరోజు బతుకున్న నాతోటి సేవకులారా, ఈరోజు బతుకున్న నాతోటి సువార్తికులారా, అందరూ మారు మనసు పొంది సువార్త చేయండి. బస్ స్టాండ్లు తిరగండి, రైల్వే స్టేషన్లు, రోడ్ల మీద రాత్రిపూట తిరగండి, వ్యభిచారులు గృహాలు తిరగండి, వాళ్ళకి చెప్పండి సువార్త. ఎక్కడ తిరుగుతారు? ఇల్లు తిరిగితే ఎవరు బిలీవర్ ఉన్నారో, ఎవరు కానుకేస్తారో వాళ్ళు ఇల్లు తిరుగుతారు. దేవుడు నిన్ను చూపించాడు, నీకు మేము ప్రార్థన చేస్తాం, మేము ప్రార్థన చేస్తాం, మేము ప్రార్థన చేస్తాం అని సేవకులు తిరుగుతున్నారు. ఏమి కొరకు? కానుకల కొరకు. ఏమైనా న్యాయంగా ఉందండి? యేసు ప్రభు చెప్పాడు, సేవకుడు, లూకా సువార్త 10వ అధ్యాయం 7వ వచనం, సేవకుడు ఇల్లిల్లు తిరగవద్దు, పనివాడు జీతానికి పాత్రుడు. ఇల్లిల్లు తిరగవద్దురా, ఇల్లిల్లు తిరగవద్దు, కానుకల కొరకు, డబ్బుల కొరకు ఇల్లిల్లు తిరగవద్దు అని యేసు ప్రభు సేవకులకు చెప్తే సేవకుడు ఇల్లు తిరుగుతున్నాడండి. పని చేయి, సువార్త పని చేయి. ఆ సువార్త పని, నీ ప్రయాస యేసుక్రీస్తు దేవుడు చూస్తే ఆయనే నీ దగ్గరికి కానుకలు పంపిస్తాడు. ఆయనే మనుషులకు ప్రేరేపించి నువ్వు ఎక్కడుంటే అక్కడ కానుక వచ్చేస్తుంది. అదే దేవునికి మహిమ కలుగుతుంది, నీకు అవసరత తీర్చబడుతుంది. ఏం సువార్త చేస్తున్నా చెప్పండి? వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. పేపర్లు, టీవీలో చూస్తలేరా?
రేపులు చేస్తున్నారు, తాగుబోతులు ఎక్కువైతున్నారు, తిరుగుబోతులు ఎక్కువైతున్నారు, మోసగాళ్ళు ఎక్కువైతున్నారు, అన్యాయస్తులు ఎక్కువైతున్నారు. రకరకాలైన మోసాలు, అన్యాయాలు, వ్యభిచారము, దొంగతనము, అన్ని పేపర్లు టీవీలో చూస్తలేరా సేవకులారా, సువార్తికులారా? ఎలాంటి సేవ చేస్తున్నావు? ఏం సేవ నీది? సచ్చిన కొడుకు చేసే సేవనా? బుధారం కొడుకు చేసే సేవనా? యవనస్తుల కొడుకు చేసే సేవనా? పుట్టిన కొడుకు చేసే సేవనా? పెళ్లి చేసే సేవనా? ఏం చేస్తున్నావు నువ్వు సేవ అంటే చెప్పండి. గృహ కొడుకు చేసే సేవనా? సేవనా? ఏం సేవ చేస్తున్నావు చెప్పండి. నాతోటి సేవకులారా, సువార్తికులారా, భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొంది, సువార్తికులందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సమరయ స్త్రీకి, వ్యభిచారికి సువార్త చెప్పి ఆ స్త్రీ మారింది. ఆ స్త్రీ మారు మనసు పొందితే ఊరల్ల నల్ల యేసుక్రీస్తు దేవుని దగ్గరికి నడిపించింది. చదవండి యోహాను సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుండి 54వ వచనం వరకు నిదానంగా చదవండి సేవకులారా, నిదానంగా చదవండి సువార్తికులారా. చదివి ధ్యానించి గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని సృష్టికర్తైన దేవునికి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఏం సేవ చేస్తున్నావు నువ్వు? 100 కోట్లు పెట్టి చర్చి కట్టేది సేవనా? కోటి రూపాయలు పెట్టి చర్చి కట్టేది సేవనా? 50 లక్షలు కారు తెచ్చుకొని మురిసేది సేవనా? సూట్ వేసుకొని బూట్ వేసుకొని చేసేది సేవనా? ఈ లోకంలో సుఖభోగాలు మురిసేది సేవ కాదండి. వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు, తాగుబోతులు, తిరుగుబోతులు నశించిపోతున్నారు, నాశనమవుతున్నారండి ఈ భూలోకంలో స్త్రీ పురుషులందరికీ కూడా. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త వాళ్ళకి అందుతలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు సేవకులు, సిగ్గుపడుతున్నారు, అవమానపడుతున్నారు. కనుక దేవుని సేవకులారా, సువార్తికులారా, భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు సువార్తని యేసు ప్రభు చేసినట్టే చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానైయుంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.